పత్తికొండ R&B అతిథి గృహం నుంచి ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మ నియోజకవర్గంలోని 5 మండలాల నుంచి పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలతో కలిసి నామినేషన్ దాఖలు చేయడానికి ర్యాలీగా వచ్చారు. కేరళ వాయిద్యం, లంబాడీల నృత్యాలు, బీరప్పడోలు, తప్పెట్లు, డ్రమ్స్తో నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా డాన్సులు వేస్తూ నామినేషన్ పర్వం అట్టహాసంగా కొనసాగింది. అనంతరం ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మ వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో మండలాల పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు, బంధుమిత్రులు పాల్గొన్నారు.
మా సూర్యునివి నువ్వే, మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు, స్వామి నువ్వు, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్.
ప్రమాదం నుంచి తప్పించుకోవడం చుట్టూ నువ్వు కట్టుకొని వెళ్ళిపో. అన్నాడు మన అన్న. మనందరికీ కూడా అవసరం. మళ్ళీ.